ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మరిన్ని మంచి కలెక్షన్స్తో మీ ముందుకు రావడం జరిగింది. మొదటగా మనము జోలా గణేష్ అండి. ఇక్కడ వచ్చేపటికి మనకి ప్యారెట్స్ ఉన్నాయండి. చిలక ముక్కులో నుండి స్వామివారికి ఉయ్యాలు రావడం జరిగింది. చైన్స్ చాలా బాగుంది. ఎయిట్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే సెవెన్ ఇంచెస్ అయితే లెంత్ ఉంది. స్వామివారు కూడా షో పీస్గా వాడుకోవచ్చండి. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది. చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేపటికి మనకి రెండు వేల రెండు వందలు అండి, two thousand two hundred rupees. ఇక్కడ మనకి ఎలుక కూడా ఉంది చూడండి, స్వామివారి వాహనం చాలా బాగుందనమాట. నెక్స్ట్ భూవరాహ స్వామి అండి. త్రీ ఇంచెస్ హైట్లో అయితే స్వామి రావడం జరిగింది. చాలా బాగున్నారు స్వామివారు అయితే, మంచి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చారు. అమ్మవారు భూలక్ష్మి సమేత వరాహస్వామి. బ్యాక్ సైడ్ కూడా neat finishing. Four fifty rupees అండి. హైట్ వచ్చేపటికి త్రీ ఇంచెస్ హైటు. నెక్స్ట్ మనకి త్రీ డీలో అండి లక్ష్మీనారాయణలు వచ్చారు. శేషపాన్పు మీద ఉన్నటువంటి లక్ష్మీనారాయణలు ఎంత చక్కగా ఉన్నారో. త్రీ డీలో ఫీచర్స్ చాలా బాగుంటాయి కదా. ఫేస్ కానీ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. హైట్ వచ్చేపటికి త్రీ ఇంచెస్ అండి. లెంత్ కూడా మనకి త్రీ ఇంచెస్ అయితే రావడం జరిగింది. వెయిట్ ఎక్కువ వస్తుందండి. ప్రైస్ వచ్చేపటికి sixteen hundred rupees. Next Balaji అండి, తిరుమల శ్రీనివాస స్వామి. స్వామివారి హైట్ వచ్చేపటికి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి. చాలా బాగున్నారు, మంచి స్మైలీ ఫేస్తో ఉన్నారు. Height eight and half inches. Price వచ్చేపటికి two thousand five hundred rupees. అలాగే లక్ష్మీ అమ్మవారు అండి. స్వామివారికి పెయిర్గా చాలా బాగుంటారు అమ్మవారు కూడా. ఫైవ్ ఇంచెస్ అబోవ్ అయితే అమ్మవారు రావడం జరిగింది. అమ్మవారు కూడా పద్మంలో కూర్చుని ఉన్నారు. పద్మావతి అమ్మవారి లాగా చక్కగా చాలా బాగున్నారు. అమ్మవారి ప్రైస్ వచ్చేపటికి మనకి two thousand five hundred rupees అండి. పెయిర్ కావాలి అనుకుంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ అవుతుందండి. ఇలా పెయిర్ కూడా తీసుకోవచ్చు. పెయిర్ తీసుకుంటే టూ హండ్రెడ్ అయితే తగ్గుతుందండి. ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి పెయిర్ వస్తుంది. ఇందాక అమ్మవారి ప్రైస్ మనము టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పామండి, బై మిస్టేక్ చెప్పామన్నమాట, వేరే ఐడల్ ప్రైస్. అమ్మవారి ప్రైస్ వచ్చేపటికి మనకి టూ థౌజండేనండి, టూ థౌజండ్ రూపీస్. స్వామివారు టూ ఫైవ్ అండి. పెయిర్ అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇలా పెయిర్ తీసుకోవాలనుకుంటే టూ థౌ టూ హండ్రెడ్ అయితే తగ్గుతుందండి. ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి పెయిర్ వస్తుంది. ఇలా పెయిర్ తీసుకుంటే టూ హండ్రెడ్ తగ్గుతుంది. లేదు సపరేట్గా తీసుకుంటే ఒరిజినల్ ప్రైస్ ఏనండి. స్వామివారు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, అమ్మవారి ప్రైస్ వచ్చేప్పటికి టూ థౌజండ్ రూపీస్. నెక్స్ట్ మనకి శ్రీనివాస స్వామి అండి. ప్లెయిన్లో వచ్చారు స్వామివారు. లాస్ట్ వీడియోలో కూడా చూపించాము. స్వామివారు చాలా బాగున్నారు, ప్లెయిన్గా ముక్త మనోహర రూపంతో ఉన్నారు. ఈ స్వామివారి హైట్ వచ్చేప్పటికి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. అలాగే ఈయనకి పేరుగా లక్ష్మీ అమ్మవారు, అమ్మవారు కూడా చక్కగా ఉన్నారు. ఫైవ్ ఇంచెస్లో లక్ష్మీ అమ్మవారు అండి. స్వామివారి ప్రైస్ వచ్చేప్పటికి two thousand one hundred rupees అండి. అమ్మవారి ప్రైస్ వచ్చేప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి three thousand six hundred rupees అండి. ఎవరైనా సరే ఇలా పెయిర్ తీసుకోవాలనుకుంటే టూ హండ్రెడ్ అయితే తగ్గుతుందండి.
ఇందాక మనం ఆ స్వామివారికి చెప్పినట్లే వీళ్ళకి కూడా టూ హండ్రెడ్ అయితే తగ్గుతుంది పేరు తీసుకుంటే. నెక్స్ట్ సంజీవ పర్వతం ఎత్తుకున్నటువంటి హనుమ హనుమ హనుమంతుల వారండి. చాలా బాగున్నారు స్వామి అయితే. అంటే మామూలుగా ఇలా సంజీవ పర్వతంతో ఉన్నప్పుడు హెల్త్ ఇష్యూస్ అట్లా ఉన్న వాళ్ళు ఈ స్వామికి పూజ చేస్తే తగ్గుతాయి అంటారు కదా, కొంచెం ఈ గ్రహాలు అట్లా ఉన్నవాళ్ళు. చాలా బాగున్నారు స్వామివారు అయితే. హైట్ వచ్చేప్పటికి మనకి ఫైవ్ ఇంచెస్ హైట్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ శంఖం మీద కూర్చున్న కృష్ణయ్య అండి, బాలకృష్ణుడు. ఎంత చక్కగా ఉన్నాడో స్వామి అయితే, అంత ముద్దుగా క్యూట్గా ఉన్నారు. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి స్వామివారు. చాలా బాగున్నారు. ఎవరికైనా గిఫ్టింగ్ ఇచ్చినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చిన్నపిల్లల బర్త్డేస్కి అలా కూడా గిఫ్టింగ్ ఇవ్వచ్చండి. స్వామివారి హైట్ వచ్చేప్పటికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేప్పటికే థర్టీన్ హండ్రెడ్ అండి. వెయిట్ ఎక్కువ వస్తుంది కాబట్టి ప్రైస్ పెరుగుతుంది. థర్టీన్ హండ్రెడ్. ఎంత చక్కగా ఉన్నారో. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగో, చాలా బాగున్నారు. నెక్స్ట్ లక్ష్మీ కుబేరా ఐడల్ అండి. చాలా బాగుంది. మనం లాస్ట్ వీడియోస్లో కూడా పెట్టాం, మళ్ళీ రీస్టాక్ అయితే చేయడం జరిగింది. ఈ ఐడల్స్ వచ్చేప్పటికి మనకు బిజినెస్ ప్లేసుల్లో కానీ ఆఫీసులో కానీ మామూలుగా మనం హౌస్లో కూడా పెట్టుకోవచ్చండి. లక్ష్మీ కుబేరులు అంటే సిరి సంపదలకి మూలం కదా. చాలా బాగున్నాయి అన్నమాట. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్. హైట్ వచ్చేప్పటికి ఫైవ్ ఇంచెస్ హైట్ అండి. Twelve hundred rupees. Next మనకి కుమారస్వామి అండి, మురుగన్ స్వామి. ఎంత చక్కగా ఉన్నారో. మామూలుగా మనకి ఇప్పటిదాకా కుమారస్వామి నెమలి, కుమారస్వామి వాహనం నెమలి కదా, ఆయన పక్కన ఉంటాం కానీ ఇటు సైడ్ కానీ లేకపోతే బ్యాక్ సైడ్ కానీ ఉంటుందండి నెమలి. కానీ నెమలి మీదే కూర్చున్నాడు. ఇలా పొరివిప్పు ఉందండి నెమలి. అసలు ఎంత అందంగా ఉన్నారో స్వామివారు కూడా. ఇక్కడ చూడండి పికాక్ ఫేస్ అయితే చాలా బాగుంది. వేలాయుధంతో ఉన్నారు స్వామివారు. ఫేస్ కూడా ఎంత నీట్ ఫినిషింగ్ అండి. మంచి సూపర్ ఫైన్ క్వాలిటీలో రావడం జరిగింది. స్వామివారు అయితే ఎంత అందంగా ఉన్నారో. అసలు ఈయన మయూర వాహనంతో ఉన్నారు. వాహనమే కాదు ఆసనం అనమాట. మయూర ఆసనంతో ఉన్నారు. చాలా బాగున్నారు. గిఫ్టింగ్ ఇవ్వచ్చు పూజలకు కానీ చాలా బాగుంటారు స్వామివారు అయితే. ఎంత నీట్గా ఉన్నారో. ప్రైస్ వచ్చేపటికి మనకి two thousand two hundred rupees అండి. హైట్ వచ్చేపటికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు స్వామివారు. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా హైట్ ఉన్నారండి. చాలా బాగుంది. Two thousand two hundred rupees. మనం ఇవాళ కుమారస్వామిని డెకరేట్ చేసుకోవాలంటే ఇలా పికాక్స్తో కూడా డెకరేట్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నారు. నేను బై మిస్టేక్ ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ చెప్పానండి, లేదండి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. వెయిట్ ఎక్కువ ఉంది, సూపర్ ఫైన్ క్వాలిటీ కదా, ప్రైస్ కూడా పెరుగుతుంది. కుమారస్వామి ప్రైస్ వచ్చేప్పటికి two thousand five hundred rupees. ఈ పికాక్స్ కూడా మనకి టూ కేజెస్ అయితే వెయిట్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. డెకరేషన్ పర్పస్ వాడుకోవచ్చండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికే త్రీ థౌజండ్ రూపీస్ అండి. ఇలా సెట్ మొత్తం తీసుకోవాలి అనుకుంటే మా యాక్చువల్గా సెట్ మొత్తం తీసుకోవాలి అనుకుంటే మనకి స్వామివారు two thousand five hundred, three thousand peacocks అండి. ఫైవ్ ఫైవ్ అవుతాయి. స్టూల్ వచ్చేపాటికి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. టోటల్గా సిక్స్ థౌజండ్ అయితే అవుతుంది. సెట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ప్రైస్ కొంచెం తగ్గుతుంది. నెక్స్ట్ మనకి తులసికోట దగ్గర వెలిగించడానికి దీపాలండి. ఫైవ్ ఇంచెస్ హైట్లో వచ్చినాయి, అలాగే సిక్స్ ఇంచెస్ వచ్చినాయి. టూ టైప్స్ అయితే వచ్చినాయి. మీనాకారి డిజైన్తో వచ్చినాయండి. పెయింట్ అయితే పోదండి, దీనిపైన కూడా కోటింగ్ వేస్తారు కాబట్టి పెయింట్ అయితే పోదు. చాలా బాగున్నాయండి. ఇలా మనకి లోపల కూడా లిడ్ ఉందండి. లేదు ఇది అవసరం లేదు అనుకుంటే దీన్ని తీసేసి లోపల మనం ధూప్ స్టాండ్ లాగా కూడా వాడుకోవచ్చండి. ధూపం వేసుకోవచ్చు, ఇలా పెట్టేసుకొని తులసికోట దగ్గర వాడుకోవచ్చు. టూ ఇన్ వన్ పర్పస్ వాడుకోవచ్చు అండి. చాలా బాగుంది. లేదా డెకరేషన్గా అయితే పచ్చకర్పూరం అయ్యేసి మన హాల్లో కానీ ఆఫీసులో కానీ పెట్టేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. స్మాల్ సైజ్ వచ్చేపాటికి మనకి ఫైవ్ ఇంచెస్ హైట్ అండి. అలాగే ఈ విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేపాటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి స్మాల్ సైజు. అలాగే బిగ్ సైజ్ అండి, సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. ఇది వచ్చేపాటికి మనకి త్రీ ఇంచెస్ అబోవ్ అయితే విడ్త్ అయితే ఉందండి. చాలా బాగుంది. ఇది కూడా చూడండి, చాలా ఆయిల్ పడుతుంది. మనం దీపారాధన వెలిగించుకున్నా కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వెలుగుతుంది అనమాట. చాలా బాగుంది. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి బిగ్ సైజు. స్మాల్ సైజ్ వచ్చేప్పటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ మనకి వాటర్ గ్లాసులు అండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది, త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. వాటర్ తాగొచ్చు, లేదా జ్యూస్లు అట్లా తాగటానికి కూడా చాలా బాగుంది. డిజైన్ వచ్చిందండి. వెయిట్ కూడా ఎక్కువే ఉంటాయి అన్నమాట. ఈ ప్లాస్టిక్ వాటిలో తాగే బదులు, ప్లాస్టిక్ వాడే బదులు ఇవి మంచిదండి హెల్త్కి కూడా. ప్రైస్ వచ్చేపటికి త్రీ సెవెంటీ రూపీస్ అండి. వీటిల్లో ఫోర్ గ్లాసెస్ తీసుకొని అట్లా సెట్ లాగా చేసి ఎవరికైనా గిఫ్టింగ్ కూడా ఇవ్వచ్చు. చాలా బాగుంటాయండి, పర్మనెంట్గా ఉంటాయి మనకైతేను. నెక్స్ట్ వచ్చేపటికి మనకి కప్ అండ్ సాసర్లు అండి. ఇందులోనే కప్ అండ్ సాసర్ కూడా చాలా బాగున్నాయి, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. ప్రైస్ వచ్చేపటికి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి సెట్ కాస్ట్. కప్ వచ్చేపటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉందండి. అలాగే విడ్త్ కూడా మనకి త్రీ ఇంచెస్ ఉంటుంది. వెయిట్ ఎక్కువ వస్తాయండి. సాసర్స్ కప్స్ విడిగా కావాలన్నా కూడా ఇస్తామండి. త్రీ హండ్రెడ్ పడుతుంది కప్పు ఈచ్ వన్. సాసర్ వచ్చేపటికి మనకి ఇది టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనం దేవుడి దగ్గర ప్రసాదాలు అట్లాగే పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుందన్నమాట. చాలా బాగున్నాయి. Pair cost five fifty rupees. Next అండి ఎలిఫెంట్ ఉర్లి అయితే రావడం జరిగింది. చాలా బాగుంది. ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే మనకి విడ్త్ వచ్చేపటికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా విడ్త్ అయితే ఉందండి. చాలా బాగుందన్నమాట. వెయిట్ కూడా ఎక్కువ ఉందండి. త్రీ కేజెస్ అబోవ్ అయితే వెయిట్ అయితే ఉంటుంది. ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతుందండి. ఈ మామూలుగా టీ పైస్ మీద అట్లా పెట్టుకోవచ్చు. ఎవరికైనా గిఫ్టింగ్ ఇచ్చినా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఎంత బాగుందో, వెయిట్ ఎక్కువ వస్తుందండి. అందుకే ప్రైస్ కూడా మనకి ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి.
ఫ్రంట్ వచ్చేపటికి ఇలా చక్కగా ఎలిఫెంట్ తొండం మీద పైకి ఎత్తుకుని చాలా బాగుందండి. మొత్తం కూడా మనకి గజ్జలు వస్తాయి అన్నమాట. హెవీ వెయిట్, చాలా బాగుంది. డిజైన్ కూడా ఎంత బాగుందోనండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. ఇలా మనకి ఎలిఫెంట్ కూడా దాని రైట్ లెగ్ ముందుకు పెట్టి ఉంటుందండి. ఎలిఫెంట్ ఎప్పుడైనా రైట్ లెగ్ ముందు పెట్టినయే తీసుకుంటారు కదా, అలా మనకి ఉర్లి కూడా కుడికాలు ముందు పెట్టిన ఎలిఫెంటే ఉందండి. చాలా బాగుంది. నెక్స్ట్ ఉర్లీలోనే మరో మోడల్ అండి. టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. ఎయిట్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. పికాక్స్ వచ్చినాయి ఈ పక్క ఈ పక్కను. ఇది చూడండి, లోతు కూడా చాలా లోతు ఉందన్నమాట. మనం వాటర్ అది వేసుకొని ఫ్లవర్స్ వేసుకోవచ్చు. అలాగే త్రీ ఇంచెస్ అబో అయితే లోతు కూడా ఉంది. ఈ లెగ్స్ కూడా చూడండి, డిజైనర్ లెగ్స్ అనమాట. చాలా బాగున్నాయి. Three thousand nine hundred rupees అండి, మూడు వేల తొమ్మిది వందల రూపాయలు ఉర్లీ ప్రైస్. మనం మామూలుగా ఇట్లా వాటర్ వేసుకొని పూలు పెట్టుకొని మధ్యలో ఏదన్నా బిగ్ సైజ్ స్టూల్ పెట్టుకొని విగ్రహాలు అది కూడా డెకరేట్ చేసుకోవచ్చండి. మనం రెగ్యులర్గా కూడా ఇలాగ డెకరేట్ చేసుకోవచ్చండి. మనం టీపాయ్స్ మీద కానీ షోకేసుల్లో కానీ ఇలా డెకరేట్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది. ఫెస్టివల్స్ అప్పుడు వాటర్ పోసుకొని ఫ్లవర్స్ వేసుకోవచ్చు. ఎంత బాగుందోనండి. ప్రైస్ వచ్చేపటికి three thousand nine hundred rupees అండి ఉర్లీ ప్రైస్. నెక్స్ట్ మనకి మరో మోడల్ ఉర్లీస్ అండి. ఇవి కూడా టీపాయ్స్ మీద పెట్టుకోవచ్చు, లేదంటే ఫెస్టివల్స్కి అలా మనం యూజ్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా కూడా వాడుకోవచ్చు అండి. నైన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే height one and half inch వస్తుంది. ఈ మధ్యలో మనం విగ్రహాలు అవి పెట్టుకోవచ్చు, లేదా వాటర్ పోసి ఫ్లవర్స్ వేసుకోవచ్చు. చాలా బాగుందన్నమాట. వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది. ప్రైస్ వచ్చేపటికి టూ థౌజండ్ రూపీస్ అండి. ఇందులోనే మనకి మరో మోడల్ ఉర్లి అయితే ఉందండి. చుట్టూ కమ్ కమలం మోడల్లో ఉన్నాయండి ఇవి. విడ్త్ వచ్చేపాటికి మనకి నైన్ ఇంచెస్ అబోవ్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపాటికి one one and half inches అయితే హైట్ ఉంది. కొంచెం వెయిట్ అయితే ఎక్కువ వస్తుందండి. ఆ వెయిట్ ఎక్కువ వచ్చినందుకు ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. మంచి సూపర్ ఫైన్ క్వాలిటీ ఫినిషింగ్ అండి. చాలా బాగున్నాయి అన్నమాట. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మేము ముందుంటామండి. మన అడ్రస్ వచ్చేపాటికి గుంటూరు అండి. Guntur Ponnuru road, I P D colony fourth line అండి, కేఎస్పి రెసిడెన్సీ అండి. ఎవరైనా డైరెక్ట్గా రావాలి అనుకున్న అనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి. స్క్రీన్ మీద ఉన్నటువంటి ఫోన్ చేస్తే లైవ్ లొకేషన్ అనేటువంటిది షేర్ చేయటం జరుగుతుంది. మామూలుగా మీరు డైరెక్ట్గా వస్తే ఐటమ్ అయితే చాలా ఉంటుంది కాబట్టి మీరు డైరెక్ట్గా చూసి పర్చేజ్ చేసుకోవచ్చండి, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే. అలాగే ఆన్లైన్ ఆన్లైన్ కూడా మనము ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. ఆల్ ఇండియా వైజ్ మనము ఆన్లైన్ సర్వీస్ చేస్తామండి.